పయనం వార్తలకు ప్రేక్షకులకు స్వాగతం. ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వార్తలు. నేటి వార్తలకు సుస్వాగతం. సోమవారం ధర్మవరంలో జరగబోవు వడ్డీ ఓబన్న విగ్రహం ప్రతిష్ట ఓపెనింగ్ కార్యక్రమం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు బత్తలపల్లి వడ్డీ తిరుపతయ్య గారు తెలియజేస్తూ, స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న గారి విగ్రహ ప్రతిష్ట ఓపెనింగ్ కార్యక్రమానికి రాష్ట్ర విద్య, వైద్య, ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు ముఖ్య ఆహ్వానితులుగా వస్తున్నారు. కాబట్టి బీసీ సోదరులు, అన్ని కులాల వారు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలియజేశారు. అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గం అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీలు అందరూ రాజకీయంగా ఎదగాలని, అందుకు మనలో ఐక్యత చాటాలని, ముఖ్యంగా వడ్డెర కులస్తులు ఆర్థికంగా బాగా వెనుకబడినారని, కాబట్టి ప్రభుత్వం ఈ కులం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వడ్డెర కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్క వడ్డెర కులస్తునికి లోన్లు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విన్నవించుకున్నారు. అదేవిధంగా బీసీ కుల సంఘాలు ప్రతి సంఘం బలంగా నిర్మించుకొని ఒకే మాట మీద నిలబడాలని తెలియజేశారు. ఈ సందర్భంగా తిరుపతయ్య గారు తెలియజేస్తూ, ధర్మవరం పట్టణంలో బెంగళూరు రోడ్డు సెరికల్చరల్ ఆఫీస్ ప్రక్కన మా కులస్తుల విన్నపాన్ని మన్నించి మాకంటూ కొంత స్థలాన్ని కేటాయించి వడ్డీ ఓబన్న గారి విగ్రహాన్ని పెట్టుకునే విధంగా సహకరించిన ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా ఈ విగ్రహానికి అయ్యే ఖర్చుకు విరాళాలు ఇచ్చిన వడ్డెర కులస్తులందరికీ మరియు ఇతర బీసీ కులాల వారి దాతలకందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా వడ్డెర ఓబన్నను మొదటి స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తించి ఆయన వర్ధంతిని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా బీసీ సంక్షేమ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని ఆయన తెలియజేశారు.